హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాను. నా హెల్త్ బాగాలేదని వీడియో పెట్టిన కాడ నుంచి చాలామంది కొంతమంది కామెంట్ చేశారు. ఇంకా హెల్త్ అయితే అంతా బాగానే ఉందండి, అంతా తగ్గిపోయిందనమాట. ఇంక ఈరోజు వచ్చేసి మా అన్నయ్య మా కోసం స్పెషల్గా చికెన్ కాకుండా మటన్ తెచ్చాడండి. అందుకని చెప్పేసి ఇంకా మా అన్నయ్య తెచ్చుకొస్తా అన్నాడు. నైట్ 5కో 6కో లేసి తీసుకొచ్చాడు అనమాట మా కోసం. అంటే చికెన్ తినకూడదని చెప్పేసి చికెన్ ఎందుకు అమ్మ అని చెప్పేసి నా కోసం తీసుకొచ్చాడు. నా హెల్త్ అయితే ఫుల్గా రికవర్ అయిపోయానండి, అంతా బాగానే ఉంది. రేపు వెళ్ళిపోతాను ఊరికైతే మాత్రం. మా అన్నయ్య అయితే ఒట్టి తునకలు కూడా ఒకసారి అంటే ఒట్టి తునకలు చేస్తామండి. అంటే వాటిని ఈ విధంగా కోసేసి ఎండబెట్టాలన్నమాట. ఆ విధంగా కూడా కోసేస్తున్నాడు మా అన్నయ్య. అన్ని పనులు చేస్తాడండి. అంటే మా అమ్మకి సాయంగా ఉంటాడు వంటలో అయినా కానీ దేంట్లో అయినా. ఇంట్లో పనులు చేసుకుంటుందని నా చేతికి ఇవ్వలేదండి. ఇంకా ఏదో పని చేస్తా ఉన్నాడు, నేను కష్టపడతానని చెప్పేసి మా అన్నయ్య అయితే మాత్రం. ఇంకా ఈ ఒట్టి తునకలు అనేది ఆరేసుకొని అంటే పసుపు ఉప్పు పసుపు సాల్ట్ కలిపేసి ఎండబెడితే ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకొని తినడానికి కానీ కర్రీకి కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటాయి అన్నమాట. నేను కానీ మాట్లాడుతుంటే నా చిట్టి తల్లి అస్సలు వరకు ఉండదండి. నా చిట్టి తల్లి కూడా నాతో పాటు మాట్లాడిద్ది. మామూలు చిట్టి తల్లి కాదు మా అమ్మాయి. నా చిట్టి తల్లి కొంచెం ఈ మధ్య నడుస్తూ ఉందన్నమాట. మీకైతే నడిచేటప్పుడు వీడియో తీసి చూపిస్తానండి ఏ విధంగా ఉందనేది. అలానే నా కూతురు బర్త్డే కూడా దగ్గరకు వచ్చేసింది, నెల అయితే వచ్చేసింది కదా. ఇంకా ఏ విధంగా చేస్తానని కూడా చూపిస్తాను. ఇంకా పండగ ఇంకా ఫస్ట్ తారీఖు వచ్చిందంటే మనకు పండగలు కూడా మొదలవుతాయి అన్నమాట. దీన్ని అనేది శుభ్రంగా కడిగి మా మమ్మీ స్టైల్లో కర్రీ చేసేటప్పుడు అయితే చూస్తాను. ముందు ఫస్ట్ మార్నింగ్ లేవగానే నేను కూడా కొంచెం అమ్మకైతే హెల్ప్ చేస్తూ ఉన్నానండి.
సరేనండి, నేను నైటే ఇడ్లీ పిండి కలిపా.
ఒక్కతే ఎందుకులే, హెల్త్ బాగాలేనప్పుడు అయితే అమ్మాయి చేసింది, నాకు కొంచెం బాగుందని చెప్పేసి నైట్ ఇడ్లీ పిండి అయితే కలిపి పెట్టేసాను అనమాట.
దీంట్లో సాల్ట్ వేసుకొని మొత్తం కలిపేసి ఇడ్లీ పాత్రలో
ఇప్పుడు సాల్ట్ వేసేసి మొత్తం మిక్స్ చేసేసుకుందాము. పిండి అంతా అయితే మిక్స్ అయితే చేసేసిన తర్వాత గిన్నెకి ఆయిల్ పూసేసుకొని ప్లేట్లో ఇడ్లీ పిండి వేసేసుకొని పాత్రలు అయితే మాత్రం తగినంత నీళ్ళు అయితే పోసేసుకోవాలి.
ఇంకా జ్వరం తగ్గినాక ఇంకా దోశలు అయితే పోయలేని చెప్పేసి అమ్మ ఇడ్లీకే పోసిందండి. అందుకని చెప్పేసి ఇంక ఇడ్లీ అయితే పోయినేస్తున్నాను. మా అమ్మాయి జుట్లు లాగుతుంది.
ఈమె వచ్చేసి నా చెల్లెలండి. నా చిట్టి తల్లి పోయి జుట్టు చెవులు బీగుతూ ఉందన్నమాట.
బడా ఏం చేస్తున్నా?
సందడి సందడిగా భలేగా ఉంది.
హాయ్.
మా చెల్లెలు వచ్చేసి మా నాయనమ్మ చేత జడ వేయించుకుంటుంది అనమాట.
అబ్బో
ఇంకా రిబ్బన్లు పెట్టి వేయించుకోవట్లే, ఉప్పు తీసుకుంటుంది తట్టుకుంటా.
అబ్బో
అయితే ఉప్పు తెత్తంటే మా అమ్మాయి కూడా లాగుతుంది ఒక పక్క తగులుకొని.
ఆడుకుంటాను. త్వరగా పనులన్నీ చేసేసుకున్నాను.
ఇంకా దాంట్లో ఆవిరి మీద ఉడికించే కాబట్టి దాంట్లో వాటర్ పోసేసి 3 ప్లేట్లు అయితే పెట్టేసి మూత పెట్టేస్తాను. ఇంకా అంతలోకి మన మటన్ అంటే బీఫ్ కర్రీ ఏ విధంగా చేస్తారనేది చూపిస్తానండి. మా అమ్మ స్టైల్లో చాలా బాగా చేస్తుంది. మా అమ్మ చేసే కూరలు అంటే మా ఆయనకి చాలా ఇష్టం అనమాట.
ఇప్పుడైతే చట్నీ చేద్దాం. ముందైతే ప్యాన్ పెట్టేసుకొని
ఫస్ట్ అయితే నేను ఇడ్లీ చేస్తున్నా కాబట్టి ఇడ్లీలోకి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను.
పల్లీలు పోసుకున్నాం.
అంటే ఈ మధ్య నేను ఒక సంగీత అని ఎవరో ఒక ఛానల్లో చూశాను.
ఇడ్లీ అయితే తీసాను అనమాట, ఒక వాయి ఉడికింది. ఒక పక్క అలానే మా మమ్మీ మటన్ కూడా ఉడకబెడుతుంది,
అంటే ఈ చట్నీ స్పెషల్ అండి, చాలా బాగుంటుందని చెప్పింది. ఇది వచ్చేసి మటన్ అనమాట. అంటే మేము వీటిని అట్లా మామూలుగా అట్లా పిలుస్తాము, కర్రీ అనమాట.
మాంసం అయితే ఉడకబెడుతుంది బాగా.
ఇవి వచ్చేసి పల్లీలు బాగా ఫ్రై చేసేసుకోవాలండి.
వీటిని ఫ్రై చేసేసుకోవాలి.
అంటే వీటిని ఫ్రై చేసేసుకొని దీంట్లోనే చింతపండు, పచ్చిమిర్చి, చిన్నులపాయ వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా చెబితే కాదు మీకు చూపిస్తాను. వీడియో చూస్తుంటే ఈ విధంగా దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ చేసుకుంటే చాలా టేస్టీగా బాగుండిద్ది అని చెప్పారు.
నూనెలో ఫ్రై చేసుకున్న తర్వాత ఇది నేను యూట్యూబ్లో చూసాను అనమాట, ఫేమస్ చట్నీ,
అందుకని ఈ వారం ఆ చట్నీ అయితే నేను ట్రై చేస్తున్నాను అనమాట.
అందుకే చేస్తున్నా.
తర్వాత కొంచెం అయితే ఆయిల్ పోసేసుకుందామండి.
ఎట్లా ఉండిద్దో ఏమో టేస్ట్ చూద్దాం.
పల్లీల్లోనే బాగా ఫ్రై అయిన తర్వాత పల్లీల్లో ఆయిల్ పోసేసుకొని ఆయిల్లోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము.
ఆయిల్ వేసుకున్నాం,
పచ్చిమిర్చి కూడా వీటితో పాటే ఫ్రై అయిపోతాయి అన్నమాట.
పచ్చిమిర్చి
అప్పుడు 2 పచ్చిమిర్చి అంటే మంట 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 ఎక్కువ దాన్ని తక్కువ తినే దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసేసుకోవాలి.
నిలవ ఉంటుందంటే స్మెల్ రాకుండా.
పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా లైట్గా కొంచెం ఆయిల్లోనే ఫ్రై చేసేసుకోవాలన్నమాట వీటి మొత్తాన్ని.
చింతపండు
అలానే కొంచెం చింతపండు వేసేసుకుందాం. ఇంకా నేనైతే ఎప్పుడు చింతపండు తక్కువేనమాట.
కొద్దిగా కూడా ఒక పలుకు.
మా ఆయన వచ్చేసి ఎందుకు ఇంత చింతపండు వేసే కూడా పులుపు ఎక్కిద్దని చెప్పేసి కొద్దిగా తీసాడు. నేను అలానే 2 రెబ్బలు చిన్నులపాయ కూడా వేసేసి ఇంక వీటిని అయితే మాత్రం ఆయిల్లో ఫ్రై చేయనిచ్చి బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇంకా పోపు వేసేసుకోవటమే.
సరేనండి,
అంతలోపు ఇంకా మా అన్నయ్య ఏమో పనికి వెళ్తున్నాడు అనమాట అండి. అంటే సండే ఈ వ్లాగ్ తీసింది, నాకు అసలు టైం కుదరక పెట్టలేదనమాట.
చూసా ముక్కలు
అమ్మ కూడా సండే పనికి వెళ్తానంది, ఎందుకంటే పండగ దగ్గరకు వస్తుంది కాబట్టి సండే కూడా ఎవరు ఇంటికాడ ఉండట్లేదనమాట. మాకు ఉదయాన్నే 4ంటికి ప్రార్థన పెట్టేస్తున్నారు, అందుకని చెప్పేసి ఇప్పుడైతే అమ్మ అయితే మాంసంలో మాత్రం ఇంకా కావాల్సినవి అయితే ఐటమ్స్ అన్నీ వేస్తూ ఉందనమాట. మమ్మీ ఎప్పుడైనా చేస్తే మాత్రం ఈ విధంగానే చేసిద్ది. చూసారు కదా, వాటిలోనే అన్నీ కలిపి వేసేసిద్ది. కారం, పసుపు, సాల్ట్ మొత్తం, అంటే మేము సాంబార్ కదా, అన్నీ వాటిలో ముక్కల్లోనే వేసిద్ది.
మాడుతుంది.
వీటిలో ఆయిల్లో మాత్రం ఆనియన్స్ వేయించిద్ది. మా అమ్మ టమాటాలు అయ్యే లేదండి, అయితే పచ్చిమిర్చి ఆనియన్స్ వేసి చేసిద్ది. మేము టమాటాలు అన్నీ వేస్తాను, మా అమ్మ అట్లా వేయదనమాట. దీంతోనే అసలు మా అమ్మ పెడితే మాత్రం మంట మామూలుగా ఉండదు, చారు కూడా అయిపోయిద్దండి దెబ్బకి, ఆ విధంగా చేసిద్ది అనమాట. మా అమ్మ చేసే కూరలు అంటే మా ఆయనకు కూడా ఇష్టమే. మా అన్నయ్య వచ్చేసి ఉడకబెట్టిన ముక్కలు చూసారు, దొంగచాటుగా వేసుకొని తింటున్నాడు. దొంగచాటుగా తెచ్చిన మా అన్నయ్య కాబట్టి మా అన్నయ్య తింటున్నాడు. అంటే అలవాటు, అంటే చిన్నప్పటి నుంచి నేను కూడా తింటాను ఉడకబెట్టిన ముక్కలు, చాలా టేస్టీగా బాగుంటాయి.
వేసి
తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ముందైతే ఆయిల్ పోసేసుకొని తర్వాత ఆనియన్స్, తర్వాత కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. నా చిట్టమ్మ ఏం చేస్తుందో చూసారు కదండి, కింద అంతా తిరుగుతుంది. ఎంత ఊడ్చినా కానీ ఏదో ఒకటి చేత్త పడేస్తా, ఏదో ఒకటి తెస్తా ఉంటే. ఇప్పుడైతే కారం అవన్నీ వేసుకున్నాం కదా, ఆ ముక్కలు వేసేసుకోవాలి. మా అమ్మ అయితే కారం మేము అంటే తేజ మిరగాయలు కదండి, ఆడించిన కారం కాబట్టి మంట పుట్టిద్ది అనమాట. అందుకని చెప్పేసి ఆ విధంగా చేస్తుంది మా మమ్మీ అయితే. చూసారు కదా అట్లా. ఇంకా ఈ విధంగా చేసిన మమ్మీ కారం చాలేదు చూడమ్మా తెల్లగా ఉందేమో కొంచెం వేస్తామని. మా తెల్లగా ఉన్నా మనకు బాధలేదు, ముందు మనం మంట అస్సలు తినలేమమ్మా, నా నోరైతే పొక్కింది, నేను అస్సలకి మంట తిన్నని చెప్పాను. సరేలే అన్నమమ్మ అయితే. ఇంకా ఇప్పుడైతే కాసిన నీళ్ళు పోసేస్తుంది.
ముక్కలు నువ్వే
అంటే ఈ కర్రీ అనేది చారుగా అయితేనే బాగుండుద్ది.
తిన్నావుగా ఎన్ని ముక్కలు?
మా అన్నయ్య ఏమో ఉడకబెట్టిన ముక్కలు తింటా ఉన్నాడు, నన్ను వీడియో తీస్తున్నానని పక్కకు తీస్తున్నాడు. ఇప్పుడు మరి నేనైతే ఏం చేస్తున్నానంటే బావ కోసం ఫ్రై చేస్తున్నానండి. అంటే ఉడకబెట్టిన ముక్కలే రెండు తీసి పక్కన పెట్టేశాను, ఎందుకంటే ఫ్రై బాగుండిద్ది. ఒకసారి నేను ఇంతే బుడ్డమ్మని కన్నప్పుడు చికెన్ తినకూడదని చెప్పేసి ఈ మాంసమే మా అమ్మ బాగా ఉడకబెట్టి ఆయిల్ అసలు ఫ్రై చేస్తే అబ్బా భలే తినబుద్ధి అయిందండి నాకైతే. గట్టిగా ఉండి మొక్క మసాలా అనేది బాగా పట్టింది. ఆ విధంగా చేద్దామని చెప్పేసి <laughs> నేను కూడా ఫ్రై ట్రై చేస్తున్నాను అనమాట బావ కోసం.
ఇంకా ఇలా గుర్తుదావు డబ్బులు.
ఆయిల్లో అయితే ఆనియన్ పచ్చిమిర్చి అయితే ఆయిల్లో పచ్చిమిర్చి కూడా వేసేసుకోవచ్చు, నేనైతే పచ్చిమిర్చి వేయలేదండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ట్రై చేసేసుకోవాలి మొత్తం. నాకు ఏదో ఒకటి చేద్దాం అన్నప్పుడల్లా ఏదో ఒక పని పడతా ఉంటుంది, అందుకని చెప్పేసి ఏది క్లారిటీగా చూపించలేనండి. ఇంకా ఇప్పుడు ఈ మటన్ అనేది బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆయిల్లో సాంబార్ కూడా వేసేసుకున్నా. సాంబార్ కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసేసుకొని మసాలా వేసేసుకొని ఆయిల్లో కూడా ఫ్రై చేసేసుకోవాలి. మా బుడ్డమ్మనైతే స్నానం చేయించాను, తల స్నానం చేయించలేదనమాట. ఎందుకంటే అమ్మాయికి జలుబు అయ్యి కాబట్టి చేయించలేదు నేనైతే. ఆట ఆడుతూ ఉందనమాట. ఒక పక్కేమో ఫ్రై చేయాలి నేనేమో, కారం అవన్నీ వేసేసింది అనమాట మమ్మీ, లేట్ అవుతుందని చెప్పేసి. ఇంకా నేను టేస్ట్ చేశానా లేదా అనేది మీకు చెప్పాలి కాబట్టి టేస్ట్ అయితే నేను చేయలేదు, ఎందుకంటే మనకి ఇంకా తగ్గలేదు కాబట్టి మనం తినకూడదు. తింటే కొంచెం ఫ్రైతో తింటాను. ఇంకా మా బర్త్డే కూడా దగ్గరకు వస్తుంది, నాది మా బుడ్డమ్మది. నేనేమన్నా చిన్నపిల్లన చేసుకోవడానికి నేనైతే చేసుకోకుండా ఈరోజు నా చిట్టి తల్లి బర్త్డే దగ్గరకు వస్తుంది కాబట్టి. ఇంకా అది కాక పండగ కూడా స్టార్ట్ అయిందండి. ఫస్ట్ తారీఖు వచ్చిందంటే మనం ఇంకా పండగ కావాల్సిన పనులు అంటే ఇల్లు శుభ్రం చేసుకోవడం ఏదో ఒకటి చేసుకుంటూ ఉండాలి. చెక్కలు చక్రాలు పిండి వంటలు అస్తమంటి అన్నీ చేయాలన్నమాట. టైం దగ్గరకు వచ్చింది కాబట్టి మేము ఏ విధంగా పిండి వంటలు చేస్తాం అనేది చూపిస్తానన్నమాట. చెక్కలు చక్రాలు అలా లైక్ అట్ట చేస్తాము. ఇంకా పండగ నెల స్టార్ట్ అయింది కాబట్టి మీకు ఇంట్రెస్టింగ్గా మంచి మంచి వీడియోలు వస్తాయి, సరేనా? చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుస్తాం.